మేడారం తెలంగాణ గిరిజనుల ఆత్మగౌరవానికి ప్రతీక అయిన సమ్మక్క సారక్క దేవతల మేడార జాతర 2 సంవత్సరాలకి ఒకసారి జరిగే మహాజాతర. లక్షల మంది భక్తుల నమ్మకం, సంప్రదాయం, ఆధ్యాత్మిక శక్తి ఒకే చోట కొలువైన పుణ్యక్షేత్రం. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర కథే సమ్మక్క సారక్క మేడారం జాతర. ఇంకెందుకు ఆలస్యం, let's start our video. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఇది నా రిక్వెస్ట్. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ ని చూసే వాళ్ళు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రూప్ సింగ్ ని, రూప్ సింగ్ బ్లాగ్స్ కి స్వాగతం. ఈ రోజు మనం ఈ జాతర ఎక్కడ జరుగుతుంది, ఈ జాతరకు మన తెలుగు రాష్ట్రాల నుండి ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, మేడారంలో చూడవలసిన ప్రదేశాలు, అలాగే వనదేవతల చరిత్ర, స్థల పురాణం, ఇక్కడి ఆర్కిటెక్చర్, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ జాతర ఎక్కడ జరుగుతుందో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా తాండ్వాయి మండలం మేడారం గ్రామంలో ఈ జాతర జరుగుతుంది. ఇక్కడికి మన తెలుగు రాష్ట్రాల నుండి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మన మేజర్ సిటీస్ అయినటువంటి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఈ ఏరియా నుండి వచ్చే వాళ్ళు ముందుగా మీరు తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్ రైల్వే స్టేషన్లో దిగాలి. అక్కడి నుండి మనకి డైరెక్ట్ బస్సులు అయితే ఈ జాతరకి రావడానికి అవైలబుల్లో ఉన్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఈ జాతరకి రావాలి అనుకుంటే నా బెస్ట్ సజెషన్ వచ్చేసి ఓన్ వెహికల్. మీకు కనుక సొంత వెహికల్ ఉంటే డైరెక్ట్ వెహికల్లో వచ్చేయండి. హైదరాబాద్ నుంచి అప్రాక్సిమేట్లీ 4 to 5 hours journey అయితే పడుతుంది. ఇక నేను చెప్పినట్టు ఇందాక వరంగల్ నుంచి అయితే జస్ట్ 2 to 3 hours journey మాత్రమే పడుతుంది. మీరైతే ఓన్ వెహికల్లో రావడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర ఓన్ వెహికల్ లేకపోతే సేమ్ నేను చెప్పినట్టే వరంగల్ వచ్చేయండి. వరంగల్ నుండి డైరెక్ట్ మేడారంకి బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. నేను మాత్రం నా కుటుంబంతో ఒక వెహికల్ మాట్లాడుకొని సమ్మక్క సారక్క జాతరకైతే వచ్చాము. మెయిన్గా ఈ జాతర 2026 జనవరిలో 28వ తారీఖు, 29, 30, 31వ తారీఖు మహాజాతరగా జరుగుతుంది. మేము ఎక్కువ రష్ ఉండడం ఉంటుంది అని మేమైతే ముందుగానే ఈ జాతరకి వచ్చేసాము. యాక్చువల్ గా ఒక నెల ముందు నుంచే ఈ జాతర జరగడం స్టార్ట్ అవుతుంది. మేము వచ్చేసరికి నైట్ అయిపోవడం వల్ల మేము టెంపుల్ కి దగ్గరలో ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ రూమ్. నాకు ఈ రూమ్ వచ్చేసి 1500 పర్ నైట్ అయితే పడింది. మీకు ఇక్కడ స్టే పర్పస్ చూస్తే చాలా అంటే చాలా హోటల్స్, చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయి. అను ఇంకో విషయము, ఈ ఊరి వాళ్ళే చిన్న చిన్న రూములు లెక్క ఖాళీ ఇస్తారన్నమాట. రెంట్కి ఇస్తారు. 1000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 2000 రూపాయల దాకా తీసుకుంటారు. కానీ ఇక్కడ ఆన్లైన్ లో మీరు గమనిస్తే మీకు ఇక్కడ హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అవి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. నేను ఇందాక చెప్పినటువంటి డేట్స్ ఉన్నాయి కదా, 28, 29, 30, 31, ఆ టైంలో మాత్రం చాలా అంటే చాలా కాస్ట్ పెరిగిపోతది. జస్ట్ మామూలుగా నేను చూపించినటువంటి రూమ్ వచ్చేసే 3000, 4000 చెప్తారు.
ఈ వనదేవతల దగ్గరికి వచ్చిన వాళ్ళు అమ్మవార్లకు నైవేద్యంగా కొబ్బరికాయలు, బెల్లం, పసుపుని నైవేద్యంగా సమర్పిస్తారు. బెల్లం అంటే ఇక్కడ బంగారం అని పిలుస్తారు. చాలా మంది భక్తులు వారు మొక్కుకున్న కోరికలు తీరిన తర్వాత నిలువెత్తు బంగారం ఇస్తాము అని మొక్కుకుంటారు. అలా ఇక్కడ మనము తన యొక్క బరువునికి తగ్గట్టుగా బంగారాన్ని అమ్మవార్లకు సమర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు మనము టెంపుల్ దగ్గరకైతే వచ్చాము. మీకు ఇప్పుడు కనిపిస్తున్నదే తెలంగాణ ప్రభుత్వము కొత్తగా నిర్మిస్తున్నటువంటి దేవాలయం యొక్క చుట్టూ ప్రహరీ గోడ. అలాగే కనిపిస్తున్నది దేవాలయం ఎంట్రన్స్ అన్నమాట. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా ఈ దేవాలయాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ ఒక్కసారి మీకు గమనిస్తే అక్కడ ఆర్కిటెక్చర్ చూడండి, ఒకే స్టోన్ మీద ఎన్ని డిజైన్స్ వేసి ఆ ఆర్చ్ ని తయారు చేశారో ఒకసారి మీరు గమనించవచ్చు. అది మాత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళకి చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నదే సమ్మక్క తల్లి గద్దెలు. గద్దెల దగ్గర మీకు కనిపిస్తున్నటువంటి ఈ ఆర్కిటెక్చరు స్తంభాలు ఉన్నాయి కదా, అవి చాలా ప్రత్యేకమైనవి. అమ్మవారి పగడ, పగడ అంటే జెండా అని అర్థం. ఆ జెండాల పైనటువంటి ఆ చిహ్నాలే మనకి ఇక్కడ స్టోన్స్ మీద చెక్కడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నదే సమ్మక్క తల్లి గద్దె. చాలా ప్రత్యేకమైనది, చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఈ అమ్మవారి గురించి డీటెయిల్ గా ఎవరు ఏమిటి అనేది తెలుసుకుందాం. గిరిజన సంప్రదాయ కథనాల ప్రకారము ఆమె చిన్నపిల్లగా ఉన్నప్పుడే అడవిలో పులి దగ్గర కనిపించిందని, గిరిజనులు ఆమెను రక్షించి పెంచారని నమ్మకం. అందుకే సమ్మక్కను అడవుల అమ్మ, వనదేవతగా పూజిస్తారు. 12వ శతాబ్దంలో కాకతీయ రాజుల కాలంలో సమ్మక్క గిరిజనుల హక్కుల కోసం పోరాడిన ధైర్యవంతురాలు. కాకతీయ రాజులు గిరిజనులపై అధిక పన్నులు విధించేవారు. ఆ అన్యాయాన్ని వ్యతిరేకంగా సమ్మక్క గిరిజనులను ఏకతాటిపైకి తెచ్చి న్యాయం కోసం పోరాటం చేసింది. ఇప్పుడు మనం చూస్తున్నది సారలమ్మ గద్దెలన్నమాట. సారలమ్మ గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సమ్మక్క కుమార్తె ఈ సారక్క, అదే సారలమ్మ అని కూడా పిలుస్తారు. తల్లితో పాటు యుద్ధ రంగంలో నిలబడి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా గిరిజనుల కోసం తన ప్రాణాలనే అర్పించింది ఈ మహాతల్లి. తల్లి కుమార్తె ఈ పోరాటం చరిత్రలో ఒక విరోచిత అధ్యాయంగా నిలిచింది. యుద్ధం అనంతరం సమ్మక్క సారలక్కలు అడవుల్లో అంతర్ధానమయ్యారని గిరిజనుల విశ్వాసం. అప్పటి నుంచి వారిని దేవతలుగా, అమ్మల శక్తి స్వరూపాలుగా పూజిస్తున్నారు. మేడారం జాతరలో ప్రత్యేకంగా ఏమిటి అంటే అమ్మల విగ్రహాలు ఉండవు. బెల్లం, కుంకుమ, కొబ్బరికాయలే నైవేద్యంగా సమర్పిస్తారు. వనంలోనే సంప్రదాయ పూజలు కూడా జరుగుతూ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు శక్తి స్వరూపాలుగా వనదేవతలుగా పిలువబడుతున్నటువంటి సమ్మక్క సారలమ్మ దేవాలయం దగ్గర భక్తులు ఎంతమంది ఉన్నారో చూడండి. చాలా అంటే చాలా ప్రాముఖ్యమైనది, అలాగే ప్రత్యేకమైనది ఈ జాతర. 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది పెద్ద జాతర. అలాగే తెలంగాణ మహాకుంభమేళగా కూడా మనం ఈ జాతరను పిలవడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నది తెలంగాణ గవర్నమెంట్ లేటెస్ట్ గా మొత్తం దేవాలయాన్ని పునర్నిర్మాణం అనేది చేస్తున్నారు. సమ్మక్క సారక్క గద్దెల దగ్గర దర్శనం అయిపోయిన తరువాత ఆ గద్దెలకి పక్కనే మీకిప్పుడు కనిపిస్తున్నదే వనదేవత. వనదేవత అమ్మవారిని కూడా గద్దెల రూపంలో ఇక్కడ మనము దర్శించుకుంటాము. భక్తుల నమ్మకం కూడా ఇదే. ఈ దర్శనం అయిపోయిన తరువాత ఇప్పుడు మనము గోవిందరాజు స్వామివారి గద్దెల దగ్గరికి అయితే వెళ్తాము, పదండి. స్వామివారి గద్దెల చుట్టూ నిర్మించినటువంటి ఈ ఆర్కిటెక్చర్ కూడా స్వామివారి పగడ అంటే అదే జెండా అని చెప్పాను కదా, ఆ జెండాపై ఉన్నటువంటి గుర్తులే ఇక్కడ మనము స్టోన్ మీద చెక్కడం అనేది జరిగింది. ఈ స్వామివారి గురించి కొంచెం డీటెయిల్ గా తెలుసుకుందాం. గోవిందరాజు ఒక కోయ గిరిజన రాజు. ఆయన ధైర్యశాలి, న్యాయప్రియుడు, ప్రజలను ప్రేమించిన నాయకుడు. సారలమ్మను వివాహం చేసుకున్న తరువాత మేడారం ప్రాంతాన్ని పరిపాలించారు. కాకతీయుల కాలంలో గిరిజనులపై పన్నులు, అణచివేతలు ప్రారంభించారు. దీనికి ఎదురు నిలబడి గోవిందరాజు తిరుగుబాటు చేశాడు. తన ప్రజల హక్కుల కోసం యుద్ధానికి సిద్ధమయ్యాడు. కాకతీయ సైన్యంతో జరిగిన యుద్ధంలో గోవిందరాజు వీరమరణం పొందారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్నదే పగిడిద్దరాజు యొక్క గద్దెలు. ఇతని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పగిడిద్దరాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు తలపై తెల్లటి పగడి కట్టుకునేవాడు. ఆ పగిడి అతని గౌరవానికి, ధర్మానికి, వీరత్వానికి గుర్తు. అందుకే ప్రజలు అతనిని పగిడి ధరించిన రాజు, అలాగే పగిడిద్దరాజు అని పిలిచేవారు. ఆ కాలంలో గిరిజనులపై పన్నుల భారం, అడవులపై రాజుల అధికారం, అమాయక ప్రజలపై అన్యాయం, ఇవి చూసి పగిడిద్దరాజు సహించలేదు. అందుకనే గిరిజనుల పక్షాన నిలబడ్డాడు. వారి భూములు, అడవులను కాపాడాడు. అన్యాయానికి ఎదురు తిరిగాడు. కాకతీయుల భారీ యుద్ధంలో పగిడిద్దరాజు శత్రువులతో ధైర్యంగా పోరాడాడు. చివరికి వీరోచితంగా ప్రాణాలను విడిచాడు. కానీ గిరిజనుల నమ్మకం ఏమిటి అంటే అతను చనిపోలేదు, దేవుడిగా మారాడు అని గట్టిగా నమ్మారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి గద్దెల చుట్టూ నిర్మిస్తున్నటువంటి ప్రహరీ గోడ పైన ఉన్న ఆర్కిటెక్చర్. ఒక్కసారి చూడండి, ఈ చిహ్నాలను ఎంత బాగా చెక్కారో. ఒకటే రాయి మీద మంచి మంచి డిజైన్స్ చేసి పెట్టారు. ఇది మాత్రం చాలా అట్రాక్షన్ గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆదివాసీలు ఎలా ఉండేవారు, ఎలా వాళ్ళ యొక్క ప్రాధాన్యత ఉండేది, అలాగే ఇక్కడ వాళ్ళు ఎలా డోలు కొట్టుకుంటూ నృత్యం చేసుకుంటూ అమ్మవారిని దగ్గరికి వచ్చేవారో అది మొత్తం మనకి కళ్ళకు కట్టినట్టుగా మనకి చిత్ర రూపంలో ఇక్కడ నిర్మించడం అనేది జరిగింది. ఇది కూడా చాలా అట్రాక్షన్ గా ఉంటుంది మన మేడారంలో. ఇది మాత్రం మీరు మిస్ అవ్వకూడదు. ఎక్కడెక్కడైతే జంక్షన్స్ ఉన్నాయో అక్కడ ఇలా గిరిజనుల యొక్క సంప్రదాయమైన నృత్యాలు, వాళ్ళ యొక్క ఆవరణ, వాళ్ళ యొక్క ప్రతిభలు అన్ని కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి ఆర్చిలు మన గద్దెల చుట్టూ మొత్తం 9 నిర్మించింది తెలంగాణ ప్రభుత్వం. ఒక్కొక్క ఆర్చ్ దగ్గర ఒక్కొక్క రకమైన డిజైన్స్ అనేది ఆర్కిటెక్చర్ గా చెక్కడం అనేది జరిగింది ఒకే స్టోన్ మీద. ఇది మాత్రం మీ కళ్ళకి కట్టినట్టుగా ఉంటుంది. ఇది మాత్రం మీరు మిస్ అవ్వకండి. కంపల్సరీ ఒక్కొక్క ఆర్చ్ దగ్గరికి వెళ్ళి అది ఎలా చేశారనేది మీ కళ్ళతో ఒకసారి చూస్తేనే మీరు దానిని అనుభవించగలరు. చాలా అంటే చాలా బాగా చెక్కడం అనేది జరిగింది. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఎంతో ఆట పాటలతో నృత్యం చేసుకుంటూ ఎంతో ఆనందంగా తన కుటుంబాలతో కలిసి అమ్మవారి దర్శనానికి అయితే వస్తూ ఉంటారు. మీరు ఇక్కడ గమనించినది కూడా అదే. ఇది మొత్తం షాపింగ్ ఏరియా. మీరు గనక షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడ మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మేడారంలో ఇలా జ్యోతిష్యం చెప్తామని చాలా మంది మీకు కోయ వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గరికి అసలే వెళ్ళకండి. ఇప్పుడు మనం మేడారంలో చూడవలసిన ప్రదేశానికైతే వచ్చాము. అదే మన ఆదివాసీ మ్యూజియం మేడారం. ఈ మ్యూజియం చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. అలాగే ఆదివాసీలు ఎలా వాళ్ళ యొక్క జీవనం సాధించారు, వాళ్ళు ఎలా బ్రతికారు, ఏమిటి అనేది మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరిగింది. ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసి 10 రూపాయలు తీసుకుంటున్నారు పర్ హెడ్. ఇప్పుడు వెళ్దాం పదండి. లోపలికి ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ మీకు ఇలా బొమ్మలతో కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఇది మీకు కనిపించేది బారసాల. బాబు పుట్టిన తర్వాత బారసాల చేయడం అనేది. నెక్స్ట్ బొమ్మ వచ్చేసి అమ్మాయి పుష్పవతి అయినప్పుడు తీసినటువంటి. అలాగే ఇది బాల్య వివాహము ఎలా జరిగేది, అప్పుడు ఎలా వచ్చేవాళ్ళు అందరూ అనేది మనకి కళ్ళకి కట్టినట్టుగా చూపించడం జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నది వచ్చేసి పాము కుట్టినప్పుడు ఆదివాసీలు ఎలా ఆ పాము కుట్టిన ప్రదేశంలో పసరు పోసి బాగు చేసుకునే వాళ్ళు పాతకాలంలో అనేది ఇక్కడ మనకి బొమ్మల రూపంలో చూపించడం జరిగింది. నెక్స్ట్ మనము ఏదైనా గ్రామంలో ఏదైనా జరిగినప్పుడు ఎలా కలిసి వెళ్తారు అందరూ అనేది ఈ బొమ్మలో మనకి చూపించడం జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నదే సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి కుంకుమతో స్వామి అమ్మవారిని దర్శించుకోవడం అనేది అక్కడ ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారాన్ని మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ చూసిన వెంటనే మనము లోపలికైతే ఎంటర్ అవుతాం.
గ్రౌండ్ ఫ్లోర్ లో మొత్తం ఆదివాసీలు వాడినటువంటి వస్తువులు అవన్నీ ఉంటాయి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో సమ్మక్క సారక్క సంబంధించినవి, అలాగే ఈ జాతరకు సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉంటాయి. ఒకసారి ఇక్కడ గమనిస్తే మన మేడారంలో చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాల ఒక డయాగ్రామ్ అనేది ఉంది. అక్కడ నుంచి మనము రైట్ సైడ్ స్టార్ట్ చేస్తే అక్కడ నుంచి ఇక ఆదివాసీలు ఎలా వాళ్ళ జీవనం ఏంటి అనేది మొత్తం అన్ని కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు ఎర్రగా కనిపిస్తున్నదే అమ్మవారి పగడ, సమ్మక్క పగడ, అదే జెండా అని చెప్పాను కదా, అది అన్నమాట. పాతకాలంలో ఆదివాసులు వాడినటువంటి అన్ని వస్తువులు అన్ని మనము ఈ మ్యూజియంలో చూడవచ్చు. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. కంపల్సరీగా మేడారం వస్తే ఈ మ్యూజియం ని మాత్రం కంపల్సరీ దర్శించండి. పాతకాలపు ఫోటోలు అన్ని ఉంటాయండి. అన్ని మీకు మీరు ఎక్కడా చూడనటువంటి వస్తువులను కూడా మీరు ఈ మ్యూజియంలో అన్ని చూడవచ్చు. ఇది మాత్రం మీరు మిస్ అస్సలే అవ్వకూడదు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆదివాసీలు ఎలా వాళ్ళ యొక్క జీవన విధానం అనేది జరిగింది, వాళ్ళు ఎలా భోజనాలను వండుకోవడము, ఏ పాత్రలు వండారో అవన్నీ ఇక్కడ చాలా భద్రంగా భద్రపరచడం అనేది జరిగింది ఈ మ్యూజియంలో. మీరు మాత్రం కంపల్సరీగా ఈ మ్యూజియం ని దర్శించుకోవాలి. పాతకాలంలో ఇలా ఇల్లు అలకటము, ఇలా వాళ్ళ నృత్యం చేయడము, తుంబర ఊదడము, ఇవన్నీ ఇక్కడ ఈ మ్యూజియంలో ఫోటో రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఇవి మాత్రం మీరు కంపల్సరీగా చూడండి.
ఇలా మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో అన్ని చూసుకున్న తర్వాత పై స్టెప్స్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వెళ్ళండి. ఇదే మనకు కనిపిస్తున్నటువంటి సమ్మక్క సారక్క ఇల్లు లాగా ఇక్కడ మనకి నిర్మించారు. వాళ్ళ యొక్క చిహ్నాలు, వాళ్ళ యొక్క బొమ్మలు అన్ని ఇక్కడ మనము దర్శించుకుంటాము. ఇవన్నీ మీరు చూడవచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే అందరి పగడాలు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది పగిడిద్దరాజు పగడ, దాని తర్వాత గోవిందరాజు పగడ. ఈ పైన కనిపిస్తున్నటువంటి బొమ్మలే మనకి వారి యొక్క గద్దెల దగ్గర ఒక్కొక్క గద్దె దగ్గర వారి యొక్క బొమ్మలని, చిహ్నాలను రాయి మీద చెక్కడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు చూసేది సమ్మక్క పగడ, సమ్మక్క పడగ. సమ్మక్క పడగ అంటే అదే జెండా అని చెప్పాను కదా. ఈ అన్ని కనిపిస్తున్నటువంటి బొమ్మలే ఆ అమ్మవారి గద్దెల చుట్టూ నిర్మిస్తున్నటువంటి రాళ్ల మీద చెక్కడం అనేది జరిగింది. అందుకనే మీకు ఇక్కడ కూడా క్లియర్ గా కనిపించడానికే ఇలా నేను ఈ మ్యూజియంకి వచ్చి మరి ఈ వీడియోని తీయటం జరిగింది.
ఇక్కడ కనిపిస్తే ఇట్లా కోళ్ళని గాల్లో ఇట్లా వేసి అమ్మవారికి సమర్పిస్తున్నట్టు కూడా ఇక్కడ ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. మొదటిసారి అప్పట్లో గద్దెల దగ్గర ఇలా జెండా కట్టి సమ్మక్క గద్దెని ఇలా చూపించిన పాత రేర్ ఫోటో మీరు చూడవచ్చు. అప్పట్లో ఇలా ఎడ్ల బండి కట్టి ఇట్లా పైన పైన పెట్టుకొని ఇలా అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేవాళ్ళు. ఈ ఫోటోలు చాలా ప్రాముఖ్యమైనవి. 1960 ఆ కాలంలో తీసినటువంటి ఫోటోలు ఇవి. సారీ, 1980లో తీసినటువంటి చాలా ప్రత్యేకమైన అతి ప్రాచీనమైన ఫోటోలు. అప్పట్లో వాగు, జంపన్న వాగు ఎలా దాటేది, ఎలా దాటారు, అలాగే వాళ్ళు ఎలా చూడండి చిన్న చిన్న గుడిసెల లెక్క ఓపెన్ ఏరియాలో కట్టుకొని అమ్మవారి దగ్గరికి వచ్చినటువంటి జాతర సంబంధించిన ఫోటోలు ఇవన్నీ మనము ఈ మ్యూజియంకి వస్తే అన్ని చూడవచ్చు. ఎవరైనా ఈ మ్యూజియంకి రాని వాళ్ళ కోసము నేను ఈ వీడియోని చాలా పెద్దగా చేయడం జరిగింది. అన్ని ప్రత్యేకంగా ఒక్కొక్కటి అన్ని ఫోటోలు వీడియోలు అన్ని తీసుకుంటూ మీకు చూపించడం జరిగింది. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, మరీ మరీ చెప్తున్నాను, కంపల్సరీగా చూడండి. ఆదివాసీ మ్యూజియం చూసిన తర్వాత మీరు నెక్స్ట్ జంపన్న వాగు దగ్గరికి అయితే రండి. జంపన్న వాగు దాని యొక్క ప్రాముఖ్యత, ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయాలు నేను క్లియర్ గా చెప్తాను చూడండి. మేడారం అరణ్య ప్రాంతంలో ఉన్న ఒక పవిత్ర వాగు ఇది. ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందిన సమ్మక్క సారలమ్మ జాతరలో అత్యంత గాఢమైన చారిత్రక ఆధ్యాత్మిక సంబంధం కలిగి ఉంది ఈ వాగు. సమ్మక్క కుమారుడే ఈ జంపన్న. కాకతీయుల కాలంలో గిరిజన హక్కుల కోసం జరిగిన యుద్ధంలో వీర జంపన్న శత్రువులతో పోరాడుతూ తీవ్రంగా గాయపడ్డాడు. చివరికి అతను ఈ వాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు అని ప్రజా విశ్వాసం. ఆ రోజు నుంచి ఈ వాగుని జంపన్న వాగుగా పిలుస్తారు. జాతర సమయంలో భక్తులు ముందుగా జంపన్న వాగులో స్నానం చేస్తారు. ఆ తర్వాతే సమ్మక్క సారక్క దర్శనానికి వెళ్తారు. ఇది పాపనాశన తీర్థంగా గిరిజనులు నమ్ముతారు.
ఇదే ఫ్రెండ్స్ మేడారం యొక్క చరిత్ర, అలాగే అమ్మవారి యొక్క ప్రాముఖ్యత, అలాగే అమ్మవారి యొక్క ఎలా జన్మించారు, ఏమిటి అనే అన్ని విషయాలు ఈ వీడియోలో నేను పూర్తిగా అయితే చెప్పడం జరిగింది. నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సమ్మక్క, జై సారలమ్మ.